హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. మీకు అందరికీ కూడా చేపల చెరువుల గురించి తెలిసే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఆ చెరువుల దగ్గర ఎలాంటి పనులు చేస్తారో ఇవి ఐడియా ఉండదు. మీరు యూట్యూబ్లో వెతికినప్పుడు కూడా అంటే చెరువుకు సంబంధించిన ఇన్ని ఎకరాలు చేస్తే ఇన్ని లాభాలు వస్తాయి, లేకపోతే వీటికి ఇలాంటి మందులు వాడాలని అలాంటి వీడియోసే కనబడతాయి. కానీ అసలు ఒరిజినల్గా చెరువు దగ్గర ఎలాంటి పనులు చేస్తారు ఇట్లాంటి వీడియోస్ ఏమీ కనబడవు. అయితే నేను దాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోతున్నాము. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇంతకుముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel and support me on YouTube.
ఉదయాన్నే చెకింగ్ కోసం రౌండ్స్కి వెళ్తున్నాము. ఇప్పుడు సమయం ఆరు గంటలు అలా అవుతుంది. అంటే ఈ చెరువు పక్కమ్మట చూసుకుంటూ ఒక రౌండ్ వేయాలి. అంటే చేపలకి ఏమైనా చనిపోయి వచ్చాయా, లేకపోతే ఏమైనా అక్కడ ఏదో ఉన్నట్టుంది అనుకో ఇంకా అది కాదులే, చేపలకి ఏమన్నా అయిందేమో చూసుకోవాలి. ఒకటి రెండు వస్తే ఏం కాదు, కాకపోతే ఒక నాలుగైదు అలా వస్తే మాత్రం వాటికి నెక్స్ట్ మేత కట్టే దాంట్లో తౌడది మేత కడతాం, దాంట్లో వాటికి సంబంధించిన ఒక మెడిసిన్ మిక్స్ చేసి వేయాలి. ఇప్పటి వరకు అయితే ఏమీ రాలేదు, చూద్దాం. ఈ రౌండ్ అయ్యే లోపు ఏమైనా చేపలు చనిపోయినాయి వస్తాయో చూద్దాం. అక్కడ ఏదో ఉన్నట్టుంది, అక్కడ ఒక కంప్లైంట్ వచ్చింది, ఒక చేప ఉంది. నేను తీసేయాలి, నువ్వు తీస్తావా? నేను తీసేస్తానులే. అంటే ఒక పక్క కెమెరా పట్టుకొని తీయాలి, ఏం కాదు తీసేస్తా. ఏ గొరక గొరక అది పడే పడే లేకపోతే నీ వీడియో చూస్తా వీడియో తీస్తా, అది గొరక కూడా చూసుకోకుండా తీసాను. అది అవసరం లేదు, అది గొరక, వాటికి మనకు సంబంధం లేదు. మనకి మనం పెంచే చేపలు వస్తే మాత్రం వాటిని కలెక్షన్ కలెక్ట్ చేసుకొని ఎన్ని చేపలు చచ్చిపోయాయో వాటికి ఎలా చచ్చిపోయాయో చూసి, అది కూడా గొరకే. ఇవాళ ఏంటి ఒకటి కూడా రావట్లేదు, నేను ఇది వీడియో తీస్తున్నానని ఒకటి కూడా రావట్లేదు ఏంటి, చేపలు చనిపోయినాయి. నాకు పడవ నడపడం అప్పుడే ఇంకా పర్ఫెక్ట్గా రాలేదు. నాతో పాటు ఉండే వెంకటే ఇంకా రోజు నడుపుతూ ఉంటాడు. ప్రస్తుతానికి నేను నేర్చుకుంటున్నాను.
అది కెమెరా కూడా సరిగ్గా కనబడదు, పెద్ద పాము ఉంది అక్కడ. సరేలే, దాని గురించి ఏం వెళ్తాంలే కానీ మళ్ళీ వెనక్కి. ఆ మూలకి ఏదో ఒక చేప ఉన్నట్టు ఉంది, ఒకటి కంప్లైంట్ రాబోతుంది. ఎస్, అది చేపే అయితే వైట్గా కనిపించేది. చనిపోయిన చేప ఒకటి వచ్చింది ప్రస్తుతానికైతే. సగం రౌండ్ అయిపోయింది, సగం కంటే ఎక్కువ. జెంట్స్ మేము ఇట్లాంటి అంటే రిస్క్ చేసి ఒక పక్క పని చేస్తూ ఒక పక్క కెమెరా పట్టుకొని ఈ చెరువులో ఇంత రిస్క్ చేసి వీడియోస్ చేస్తేనేమో లైక్ చేయరు. అదే లేడీస్ అయితే ఒక ఏదో ఒక చిన్న పని చే చిన్న పని చేసి పోస్ట్ చేసినా సరే వాటికి లైక్స్ వస్తూ ఉంటాయి. ఎందుకో ఏమో మరి. ఒక చేపని బోట్లో వేసాను. వెంకట, ఇది చచ్చిపోయిన తర్వాత దీన్ని తిన్నట్టున్నాయి, ఏం తింటాయి వీటిని?
తాంబేలు.
తాంబేలు తింటాయా? ఇక్కడ రెండో చేప కంప్లైంట్ రాబోతుంది.
గొరక.
చేప కదా, గొరక.
గొరక.
గొరక అయితే కాదులే, మనకి అవసరం లేదులే ఇది. గొరకలు మామూలుగా గొరక కాదనుకుంటా, చూడోసరి కట్ల. హే కట్లానే రా. రెండో చేప కంప్లైంట్ వచ్చింది. ఇది ఫస్ట్ దాని మీద పెద్ద చేప, ఇదేమో కట్ల. పాపం అనవసరంగా చనిపోతున్నాయి. అంటే ఒకటి రెండు, ఇదేమో నలభై ఎకరాల ట్యాంక్ కాబట్టి ఒక రెండు మూడు వస్తే ప్రాబ్లం ఏం లేదు. అంతకు మించి ఏమైనా వస్తే మళ్ళీ వాటికి మెడిసిన్ వాడాల్సి ఉంటుంది వాటి తినే మేతల్లో. ఏంటది?
అదిగో దయ్యం చేప అది.
అదేంటి దెయ్యం చేప అంటారా?
ఉమ్.
మరి దాన్ని ఎందుకు తీసావు అందులోకి?
చనిపోయింది, తీయొద్దా?
ఇది దెయ్యం చేప అంటారంట దీన్ని చెరువుల్లో. అంటే చూడ్డానికి కూడా అదో రకంగా ఉంది. వాటిని ఏంటంటే అసలు దేనికి పనిచేయవు, వాటిని పడేయడమే. అంటే వీటిని కూడా, ఈ చనిపోయిన చేపలు వీటిని కూడా పడేయడమే. కాకపోతే ఇది ఈ దెయ్యం చేప ఒకవేళ ఫ్రెష్ది బతికున్నది దొరికినా సరే దాన్ని ఏమి చేయరు, పడేయడమే దాన్ని. ఇగో దెయ్యం చేప అంటే ఎలా ఉందో చూడండి అసలు దెయ్యం చేప చూడ్డానికి కూడా ఎలా ఉందో. ఈ ఏంటంటే ఇవి ఆక్వేరియంలో పెంచుకోవచ్చు అంట. చేపలకి మేత గురించి తవుడంతా రెడీ చేసుకుంటున్నాం వాటికి. కాకపోతే ఇప్పుడు ఏంటి, నాకు వీడియో తీసుకుంటూ పని చేయడం ఎలాగా, సరే ట్రై చేస్తాను. వెంకటైతే మాస్క్ మంకీ క్యాప్ లాంటిది ఏం పెట్టుకోలేదు, కానీ నాకు ఈ తౌడు అది మొత్తం మొహం మీదకి వచ్చేస్తుందని నేను మంకీ క్యాప్ పెట్టుకున్నాను. వామ్మో, ఇది ఒకే ఒక్క చేతితోటి అయ్యే పని కాదనుకుంటా. సరే, ఈ చేపలకి మేత కట్టడం ఇట్లా ఉంటుంది. ఇదంతా ఉంచుకొని అవి చిన్న చిన్న సంచుల్లోకి ఎక్కించుకొని పడవలోకి లోడ్ చేసుకొని వెళ్ళడం ఉంటుంది. వాటికి దానా కింద ఫస్ట్ తౌడు వేసి దాని మీద చెక్కేసాము. అంటే తౌడు మీద లైట్గా అలా చెక్కేసి మిక్స్ చేసి వాటికి దానా కింద కలుపుతారు. దీని తర్వాత ఏంటంటే ఆ సంచుల్లోకి లోడ్ చేసి సంచులోకి ఎత్తుకొని పడవలోకి లోడ్ చేయాలి. ఇదేంటి పడవలో పిల్లుంది? ఏయ్ ఏంటి? ఇప్పుడు ఈ పడవని రెడీ చేయాలి మేతలు ఎక్కించుకోవడానికి. మామూలు ఎన్ని వేయడం?
నాలుగేసాను. నాలుగు నాలుగు. తౌడు ఎక్కువగా చెక్క కూడా కలిసింది.
ఓకే, బోటు అంతా రెడీ అయ్యింది, అంటే అంతా లోడ్ చేసుకున్నాం. ఈ మేతను మొత్తం తీసుకెళ్ళి అక్కడ మూడు లైన్స్ ఉంటాయి చేపలకి. ఆ మూడు లైన్స్లో కూడా ఈ సంచులు మధ్యలో కట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఆల్రెడీ దానికి వాటికి తాడులు అయ్యి రెడీగా ఉంటాయి. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఇటు వెనకాల ఉంటాను, అదే ముందు ఉంటాను. వెంకట, ఇవాళ నేను వీడియో తీస్తున్నా కాబట్టి ఇవాళ మేతలు మొత్తం నువ్వే కట్టేయాలి.
పర్వాలేదన్నయ్య.
ఇవాళ ఒకరోజు వీడియో తీయడం గురించి వెంకట్కి మొత్తం డబల్ పని. ఇందాక గట్టు మించి చూపించేప్పుడు మీకు కర్రలు కనబడలేదు కదా, ఇప్పుడు వాటి దగ్గరికి వెళ్ళిన తర్వాత కనబడతాయి. ఆ కర్రలకి మధ్యలో తాడు కట్టి ఉంటాయి, దానికి చిన్న చిన్న తాళ్ళు వేలాడదీసి ఉంటాయి. వాటికి చేపల మేతలు కట్టిన సంచులు కట్టేయడమే. దగ్గరికి వెళ్ళాక ఇంకా మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇటు నుంచి కట్టుకుంటే స్టార్ట్ చేద్దామా, అటు నుంచే ముందే? మా వాడు ఇయర్ బడ్స్ పెట్టుకున్నాడు, అతనికి ఏమి వినపట్లేదు అనుకుంటా. సరే అటు నుంచి అంటున్నాడు, అంటే ఆ చివరి లైన్ నుంచి కట్టుకుంటూ రావాలి. ఇది మొత్తం కూడా చుట్టూరు మొత్తం కూడా నలభై ఎకరాలు చెరువు, నలభై ఎకరాల ట్యాంక్ అంటారు, అదే చెరువు, చేపల చెరువు. దీని మీద ప్రస్తుతానికైతే మేము ఇద్దరమే చేస్తున్నాము. మీ ఇద్దరమే అంటే వెంకటే ఇద్దరు మనుషులు చేసే పని చేస్తూ ఉంటాడు వెంకటే. నాకు ఇంకా పని పూర్తిగా అలవాటు అవ్వలేదు కాబట్టి చేస్తున్నాను. పడవ ఒకటి నడపడం వస్తే బాగుండు, పాపం తనకి ఒక్కడే నడపడం అవుతుంది. వెంకట్, నీకు ఈత వచ్చా? ఈత తను ఇయర్ బడ్స్ పెట్టుకున్నట్టున్నాడు, ఏమి వినట్లేదు. చెప్పు. ఈ ఏ నువ్వు ఈత రాదంటే బాబు, ఇంత పెద్ద చెరువులో అనుకోకుండా
ఈత అయితే ఏం రాదన్న, నాకు అసలు ఏం రాదన్న.
అనుకోకుండా ఏదన్నా నాకు వచ్చు కానీ అంటే ఏదో నన్ను నేను కాపాడుకునేంత వచ్చు చెరువులో. లైట్గా కూడా రాదా ఈత? మళ్ళీ చెవులో ఏదో పెట్టేసుకున్నట్టున్నాడు ఇయర్ బడ్స్.
వెంకట్, పడవ కూడా ఫుల్గా ఉన్నట్టుంది ఇక్కడ, అంటే నీళ్ళు పైకంటున్నాయి మరి. ఓకే, మేత కట్టడం స్టార్ట్ చేసాము. నేనేమో పడవ ఈ వైరు లాగుతూ ఉంటాను, వెంకటేమో వాటికి కడతా ఉంటాడు. మీకు ఈ వీడియో బాగా ల్యాగ్ అవుతుంది, అందుకే నేను కొంచెమే చూపిస్తాను ఇది మేత కట్టడం అది ఇది. తర్వాత మీకు కూడా బోర్ కొడతా ఉంటుంది. నేను పడవనేమో లాగుతూ ఉంటున్నాను, వెంకటేమో మేత మూటలు కడుతున్నాడు. ఇందాక గట్టు మించి మీకు కనపడలే కదా, ఇదే ఈ కర్రలన్నిటికీ మధ్యలో చిన్న చిన్న తాళ్ళు కట్టేసి ఉంటాయి ఇట్లా, వాటికి ఈ తీసుకొచ్చిన సంచులన్నీ ముడేసేయడమే. ఆయన వెంకట మొత్తం చెవిలో ఇయర్ బడ్స్ పెట్టుకొని ఏదో సాంగ్స్ వింటూ డ్యాన్స్ చేసుకుంటూ పనిచేస్తున్నాడు. ఇంకా మనకి సంబంధం లేదన్నట్టు కింద పనిలో. ఓకే, ఇంతవరకు చాలు, మీకు కూడా ల్యాగ్ అవుద్ది. ఇట్లా మేత కట్టడం ఒక గంట పైనే ఉంటుంది. ఈ మేత కట్టిన తర్వాత చేపలు మూట దగ్గరకు వచ్చి తినడం అవి కూడా చూడండి. తర్వాత వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ట్రై చేయండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నాకు కుదరట్లేదు కొంచెం లాగడం ఈ వీడియో తీస్తూ. ఓకే, ఇక్కడ చేపలు అయ్యి మేత తింటున్నాయని మేము స్లోగా వెళ్తున్నాము, అందుకే కొంచెం కొంచెంసేపు సైలెంట్గా ఉంటాము. మీరు కూడా చూడండి. ఈ ఈ వెనక వెనకాల ఎక్కడైనా బాగా వస్తున్నా చూడు ఒకసారి.
కాదు వెనకాల సంచి దగ్గర ఏమైనా బాగుతున్నా చూడు.
మనకు ఇలా దూరంగా ఉంటేనే
ఇంత రెండు నిమిషాలు కరెక్ట్గా చూడండి, అవన్నీ చేపలే. ఆ మూట దగ్గర
ఖాళీ అప్పుడే తినేది. ఈ ఖాళీ అయిపోయింది.
దగ్గర పోయిన స్లోగా ఏం కదా ఏం కదా. ఓకే, ఇంతవరకు అయిపోయింది. ఈ చేపలు మేత కట్టడం అంతా అయిపోయింది. నెక్స్ట్ అవి తింటూ ఉంటాయి మేత అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఒడ్డు దగ్గరికి వెళ్ళిపోయి ఈ పడవని అది మొత్తం క్లీన్ చేసుకోవాలి క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే అవి మేత తినేసిన తర్వాత మళ్ళీ వచ్చి ఆ ఖాళీ సంచులన్నిటిని విప్పుకొని మళ్ళీ తిరిగి రావాల్సి ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే మళ్ళీ చెకింగ్ చేయడానికి ఇంకో రౌండ్ ఉంటుంది. అదే ఉదయం పూట చేసినట్టుగానే చెక్ చేసే రౌండ్ ఒకటి ఉంటుంది. వెంకట కుక్కలతో కూడా సరదాగా ఆడుకుంటాడు, అది కూడా చూడండి.
ఎక్కడికి వెళ్తావు ఎక్కడికి వెళ్తావు ఎక్కడికి
దాన్ని ఒడ్డుకు రానియకు.
ఎక్కడికి వెళ్తావు ఎక్కడికి వెళ్తావు? వేస్తా వస్తుంది.
కుక్కతో ఆడుకున్నావా ఏంటి? ఏయ్,
ఎక్కడ
దాన్ని బయటికి వెళ్ళనివా?
ఈత నేర్చుకోవా?
మా వాడు కుక్కతో భలే ఆడుకున్నాడే వెంకటు.
నీకన్నా తెల్ల కుక్క తెల్ల కుక్క బాగా నేర్చుకుంటుంది.
ఏ పైన ఐ ఐట్లు కూడా లాగుదామా?
సో ఇది చేపల చెరువు దగ్గర ఉండేటువంటి పని. మళ్ళీ ఒక కొత్త టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఇంతకుముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel and support me on YouTube.